కంది మండలం ఎర్దనూరు గ్రామం మూడోసారి ప్రధానమంత్రి నరేంద్రమోదీ అయిన సందర్భంగా మెదక్ ఎంపీ రఘునందన్ రావు గెలిచిన సందర్భంగా బ్యాండ్ మేళంతో ఊరేగించారు. నర్సారెడ్డి ఆధ్వర్యంలో జరిగింది.
కదిలిందర బీజేపీ ఖబర్దార్ ఖబర్దార్.
ఆ సందర్భంగా ర్యాలీ తీస్తున్నాము. గ్రామ ప్రజలు, చిన్నలు, పెద్దలు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని సీట్లు పంచుకున్నందుకు అందరి తరఫున, పార్టీ తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపు తెలుపుతూ ఇదే విధంగా మనకు ముందుకు సాగాలి. సాగితే మన గ్రామం అభివృద్ధి అవుతుంది కాబట్టి అందరము కూడా నువ్వు నేను అనుకోకుండా కలిసికట్టుగా పనిచేసుకొని ముందుకు వెళ్ళిపోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మూడవసారి అధికారంలోకి రాకుండా ఎన్నో కుయుక్త పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు, దేశంలో ఉన్నటువంటి దేశ వ్యతిరేకులు, అలాగే భారతీయ జనతా పార్టీ అధికారంలో అధికారంలోకి రావద్దని మొదటిసారి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పది సంవత్సరాల నుంచి కూడా అనేకమైనటువంటి పార్టీలు ఈ దేశం ఎంత అభివృద్ధి చేస్తున్నా, ఎంత ఈ ప్రపంచ దేశాలలో నరేంద్ర మోడీ గారు రెండుసార్లు అధికారం చేసి మరి ఒక ప్రపంచంనే ఒక భారతదేశానికి ఆర్థికంగా కానీ, వనరుల్లో కానీ, ఆయుధాలలో కానీ మరి ప్రపంచ దేశాల్లో పేరు తెచ్చినటువంటి నరేంద్ర మోడీని మూడవసారి రాకుండా ఎన్ని పార్టీలు ప్రయత్నం చేసినా మరి ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపు, ఎన్డీఏ వైపు నిలబడి మరి నరేంద్ర మోడీ గారిని మంచి మెజార్టీతో మరి పూర్తి మెజార్టీ ఇచ్చి రెండు వందల తొంభై మూడు సీట్లు ఇచ్చి ఈరోజు అధికారం ఇచ్చినటువంటి భారతదేశ ప్రజలకందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే గత ఇరవై ఐదు సంవత్సరాల నాడు మరి మన దగ్గర హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి టైగర్ నరేంద్ర గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మరి మన గ్రామం నుంచి కూడా ఆ రోజు మెజార్టీ ఇచ్చినాం. మెదక్ పార్లమెంట్లో గెలిచి నేటితో ఇరవై ఐదు సంవత్సరాల దాకా పూర్తయింది కాబట్టి అప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల మళ్ళా భారతీయ జనతా పార్టీ మెదకు కిల్లాపై ఎగరడం మరి ఈ మెదక్ జిల్లాకే గర్వకారణం. అలాగే మన గ్రామంలో మరి ఇటు చుట్టుముట్టున్నటువంటి గ్రామాల కంటే కూడా భారతీయ జనతా పార్టీకి మరి అత్యధిక ఓట్లు వేసి గెలిపించినటువంటి ఈ గ్రామ ప్రజలకు, భారతీయ జనతా పార్టీ నాయకులకు, అలాగే హిందూ బంధువులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి మన తెలంగాణకు ఎప్పుడు లేనంత అభివృద్ధి చేసుకోవడానికి మరి ఒక అవకాశం వచ్చింది. ఇద్దరు మంత్రులు, కేంద్ర మంత్రులకు ఈరోజు బండి సంజయ్ గారిని, అలాగే కిషన్ రెడ్డి గారిని ఒక అగ్రనే ఒక అగ్రకులం చెందినటువంటి రెడ్డి సామాజిక వర్గానికి కిషన్ రెడ్డి గారికి, ఒక బీసీ వర్గానికి చెందినటువంటి వారికి బండి సంజయ్ని అన్ని కులాలను మతాలను కలుపుకొని కలుపుకపోయి మరి మన తెలంగాణ అభివృద్ధి దిశగా నడిపిస్తున్నటువంటి కేంద్ర పార్టీకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మన రఘునందన్ రావు మన మెదక్ జిల్లా మన మెదక్ పార్లమెంటు గెలిచిండు కాబట్టి ఇక్కడి నుంచి మనము మెదక్ పార్లమెంట్ మొత్తంలో అభివృద్ధి చేసుకోవడానికి మరి ఇరవై సంవత్సరాల కింద నరేంద్ర నరేంద్ర టైగర్ నరేంద్ర ఎట్లా ఉండేనో మనకు అటువంటి సంబంధాలు మరి రఘునందన్ రావుతో ఉన్నాయి కాబట్టి మనం గ్రామంతో పాటు మన మెదక్ పార్లమెంటు కూడా మన సంగారెడ్డి నియోజకవర్గం కూడా మరి అభివృద్ధి చెందడానికి అవకాశం ఉన్నది. సంగారెడ్డి వరకు మెట్రో రైలు చేస్తా అని చెప్పిండు. మనకు ఐదు కిలోమీటర్ల దూరం పోతే మనకి ఈరోజు రేపు రేపు పొద్దుగాల జరిగేటువంటి సౌకర్యం అందరికంటే ఎక్కువ మన గ్రామానికే ఉంటుంది. కాబట్టి ఈ ఈ గ్రామ ప్రజలకు కూడా ప్రత్యేకంగా భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ హిందూ బంధువులు కానీ అందరు కూడా వేరే పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా మాకు సపోర్ట్ చేసినట్టు వాళ్ళకి కూడా భారతీయ జనతా పార్టీ తరఫున, నరేంద్ర మోడీ తరఫున, రఘునందనరావు తరఫున నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై భారత్, జై హింద్, జై శ్రీరామ్.
భారత్ మాతా.